Telugu శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఇల్లాలు. రచించిన వారు చెల్లూరి సీతారాజేశ్వరరావు గారు. కథ విందాము. నవల తీసుకుని కుర్చీలో కూర్చున్నానో లేదో బయట వాన ప్రారంభించింది. విసుగ్గా లేచాను. పెరట్లో ఆరవేసిన బట్టలు తీసి లోపల పడవేశాను. వాన క్రమేపీ ఎక్కువయింది. జల్లు పడుతూ ఉండటం వల్ల కిటికీలు మూసివేశాను. సాయంత్రం 4:30 గంటలయ్యింది. కానీ ముసురుకి అర్ధరాత్రిలా ఉంది. డ్రాయర్ మీది నవల తీసుకుని సోఫాలో కూర్చున్నాను. ఈ ముసురుకి కరెంటు పోదు కదా, నాకు అనుమానాలు ఎక్కువ. 8 అయ్యింది. నవల పూర్తయింది. కరెంటు అదృష్టం కొద్దీ పోలేదు. వాన ఉధృతం నుంచి చిరుజల్లుల్లోకి దిగింది. నాన్న ఇంకా రాలేదు. వెయిట్ చేద్దామంటే ఆకలి ఆగనంటోంది. వంటింట్లోకి పోయి వడ్డన ప్రారంభించాను. వీధి తలుపు చప్పుడయింది. నాన్న గొడుగున్నా కొద్దిగా తడిశారు. టవలిచ్చి సినిమాకి వెళ్లారనుకుంటున్నాను అన్నాను. వెళదామనే బయలుదేరాను. ఆ త్రాష్టుడు కనిపించాడు. నాన్న బాత్రూంలోకి దారితీశారు. నాన్నకు కూడా వడ్డించాను. నాన్న రావడానికి పావు గంటకు పైగా పట్టింది. నాకు అసహనంగా ఉంది విస్తరి ముందు తపస్సు చేయడానికి. మీ అమ్మ రాలేదు కదూ, ఇస్త్రీ లుంగి చుట్టుకుని వచ్చారు. వెళ్ళింది పుట్టింటికి కదా నవ్వుతూ అన్నాను. నాన్న ఈ పూట ఆవకాయ కలుపుకోలేదు, వడియాలు ముట్టుకోలేదు. కొద్దిగా అన్నం వడ్డించుకుని సాంబార్ పోసుకున్నారు. ఆకలి లేదేమిటి? చెప్పాను కదమ్మా ఆ త్రాష్టుడు కనిపించాడని. ఇది వరకు ముభావంగా తప్పుకుపోయేవాడు. ఇవాళ మావయ్య అంటూ దగ్గరకొచ్చాడు. హోటల్కి లాక్కుపోయాడు. అవి ఇవి తినిపించేశాడు. వాడి వేషాలు నా దగ్గర. ఆ త్రాష్టుడు రాజేంద్ర అని అర్థమైపోయింది. నాన్నకి మేనల్లుడు. 2 ఏళ్ల మధ్య 10 ఏళ్ల నుంచి రాకపోకలు లేవు. వాడు సర్పంచ్ అయ్యాడట. ఏదో ఘనకార్యం కింద చెప్తున్నాడు. పల్లెటూరి గబ్బిలాయం అన్నారు కోపంగా. 10 ఏళ్లైనా నాన్న కోపం పోయినట్లు లేదు. మావయ్య పోయిన ఏడాదికి జయంతి నీ కోడలక్క అన్నారు నాన్న వెళ్ళి. నా ఇష్టమే ఉందిరా, వాడిని అడుగు, వాడికిష్టమైతే అలాగే చేద్దాం అంది అత్తయ్య. అత్తయ్య బోళా మనిషి. ఆవిడేం రాజకీయం నడపలేదు. నాన్న రాజేంద్రని అడిగాడు. ఇంకా నాకు 20 ఏళ్ళు రాలేదు, అప్పుడే పెళ్ళేమిటి మావయ్యా? ప్రస్తుతం నేను పెళ్లి చేసుకోను, తర్వాత చేసుకుందువు కదా. పోనీ జయంతి అంటే ఇష్టమేనా? నీ కూతురేమైనా రంభా ఊర్వశ ఎగిరి గంతేయడానికి? జయంతి ఒక సాధారణమైన ఆడపిల్ల. ఆమె తండ్రి ఒక గుమాస్తా మానవుడు. వ్యంగ్యంగా నవ్వాడు. రాజేంద్ర ఎస్ఎల్సి తప్పినా 10 ఎకరాల పొలముంది. పల్లెటూళ్ళలో డాబా ఉంది. ఏకైక సంతానం. ఆ ఆశతో నాన్న మేనల్లుడే కదా అని అడిగారు. ఒరేయ్, నీకు కట్నం ఇవ్వనని భయం వద్దు. నాకున్నది ఒక్కతే ఆడపిల్ల. ఎంత కావాలో చెప్పు. ఆ విషయం నేను పెళ్లి చేసుకునే ముందు చెప్తాను. సంబంధం చేసుకోలేదని నాన్న రాకపోకలు మానివేశారు. నేను అప్పటిదాకా కాలేజీలో చేరతానంటే నాన్న అమ్మ కూడా ఒప్పుకునేవారు కాదు.
పెళ్లి రద్దవడంతో నాన్న నన్ను కాలేజీలో చేర్పించారు. నీకిష్టం వచ్చేదాకా చదువుకోమ్మా, ఆ పల్లెటూరి గబ్బిలానికి బుద్ధైనా వస్తుంది, వాణ్ణి మించిన సంబంధం తీసుకొస్తాను అన్నారు నాన్న. డిగ్రీ పూర్తవడంతోనే బ్యాంకులో ఉద్యోగం వచ్చింది నాకు. భోజనాలయ్యాక ఇద్దరం వీధి వరండాలో కూర్చున్నాం. వాన తగ్గి కొద్దిగా వెన్నెల పడుతోంది. ట్రాన్సిస్టర్లో సన్నగా నాదస్వరం వినిపిస్తోంది. అసలు భోజనానికి ఇక్కడికే వస్తానన్నాడు. మీ అమ్మలేదని చెప్పేశాను. దానికి వాడు సిగ్గు లేకుండా మరో రోజు వస్తాలే మావయ్య అన్నాడు. అమ్మాయి, వాడి వరస చూస్తూ ఉంటే మన సంబంధం కోసం ఎగబడుతున్నట్లు తోస్తోంది. వాడి పోకిరి వేషాలకి ఎవ్వరూ పిల్లనిచ్చినట్లు లేదు అక్కసుగా అన్నారు. ఇంతకీ ఏం చేస్తున్నాడు? యథాలాపంగా అడిగాను. నాన్న సిగరెట్ వెలిగించి కుర్చీలో వెనక్కి వాలారు. అడగడం మర్చిపోయానమ్మాయి, అయినా అడిగేందుకేముంది? వాడి వరస చూస్తూ ఉంటే అర్థం కాలేదా? మోటార్ సైకిలు, 555 సిగరెట్ పెట్టి వాళ్ళ నాన్న ఇచ్చింది ఇలాగే షోకులకి తగలేసుంటాడు. తన శత్రువు పైకి రాలేడన్న మూర్ఖ మనస్తత్వమే నాన్నది. రాజేంద్ర తన మాట కాదన్నాడు. అందుకని అతడు పైకి రాడు, ఇంకా పతనమైపోతాడు. అరగంట మాటల్లో తేలిన సారాంశమిది. మనకెందుకులే నాన్న, నిద్రపోవడానికి లేచాను. మర్నాడు సోమవారం. ఇక పని కంగారు. 9ంటికే భోజనం చేసి నాన్న ఆఫీస్కి, నేను బ్యాంక్కే వెళ్ళిపోయాం. మధ్యాహ్నం నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది హైదరాబాదుకి. ఇది నేను ఎదురు చూస్తున్నదే కాబట్టి విస్మయపడలేదు. ఆనందం అధికమయ్యింది ఫాల్గుణ దగ్గరగా వెళుతున్నందుకు. నీకు త్వరలో ట్రాన్స్ఫర్ అయ్యేలా చేస్తాను చూడు అన్నాడు. ఫాల్గుణ 6 నెలల క్రితం ట్రాన్స్ఫర్ అయి వెళుతూ మాట నిలబెట్టుకున్నాడు. ఇక ఉత్తరాల పనిలేదు, కలల ద్వారా సంబరపడనక్కర్లేదు. వాస్తవంగా అనుభవంగా తెలుసుకోవచ్చు. సాయంత్రం నేను ఇంటికి పోయేసరికి అమ్మ వచ్చింది. టిఫిన్ చేస్తోంది. నేను బట్టలు మార్చుకునేసరికి నాన్న వచ్చారు. షేవింగ్ సెట్ తీసుకుని వసారా గుమ్మంలో కూర్చున్నారు. అసుసంధ్య వేళ ఇదేం మేళం, పొద్దునప్పుడు చేసుకోరాదు అమ్మ విసుగ్గా అరిచింది. పొద్దుట తొందరలో పరాకు పడిపోయాను. మాసిపోయిన గడ్డంతో ఇవాళ ఎన్ని అవమానాలు పడ్డానని. ఇంతకీ పుట్టింటి వార్తలేమిటి? మీ నాటకాల అన్నయ్య ఏం చేస్తున్నాడు? ఇంటి దగ్గర ఉన్నాడా? సంచారంలో ఉన్నాడా? కోతల బావగారిని ఒకసారి రమ్మన్నాడు, కాలక్షేపం కావడం లేదట. అమ్మ రేపార్టీలో తీసిపోయినది కాదు, వాళ్ల గొడవలో వాళ్ళు ఉండగా నా ట్రాన్స్ఫర్ వార్త చెప్పేశాను. అంత దూరమా, వీల్లేదు అంది అమ్మ. ట్రాన్స్ఫరా? నాన్న వితాకుపడ్డారు. ఊళ్ళో ఉద్యోగం కదా అని ఒప్పుకున్నాను. ట్రాన్స్ఫర్ ఆగకపోతే మానేసే, మరేం పర్వాలేదు. పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్లేదానివి. ఇప్పటికే పెళ్లి ఆలస్యమైంది అమ్మ కోపంగా అన్నది. పాల్గొన్న విషయం ఇంట్లో చెప్పలేక ట్రాన్స్ఫర్ కోరుకున్నాను. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజీని అభ్యుదయం అనుకోదు మా ఇల్లు. కొన్నాళ్లు దూరంగా ఉంటే నా మీద బెంగ వల్ల పెళ్లికి అంగీకరించవచ్చుననుకున్నాను. మొదటికే మోసం వచ్చేలా ఉంది. అమ్మ కోపంగా నాన్నకేసి తిరిగింది.
చేసిందంతా మీరు, నన్ను అనవలసిన పనిలేదు. చదువు అంటూ ఇంతదాకా తెచ్చారు. అప్పుడే ఓ సంబంధం చూసి ముడి పెట్టేస్తే ఈ గోల ఉండునా? నేను అక్కడి నుంచి తప్పుకున్నాను. నాన్న టిఫిన్ చేసి బయటికి వెళ్ళిపోయారు. పేపర్ చూస్తున్నట్లు నటిస్తూ కుర్చీలో కూర్చున్నాను. మనసంతా సమస్య మీద ఉంది. అమ్మ గట్టిగా చెప్తే నాన్న కూడా మానే ఉద్యోగం అనగలరు. ఎలా మరి? రాజేంద్ర జ్ఞాపకం వచ్చాడు. రాత్రి నాన్న భోజనమయ్యాక వక్కపొడి ఇచ్చే నెపం మీద ఆయన దగ్గరికెళ్ళి, ఇప్పుడు ఉద్యోగం మానేస్తే రాజేంద్రకి లోకువైపోము అన్నాను. నాన్న ఆలోచనలో పడ్డట్టు ఆయన ముఖమే చెప్తోంది. డబ్బు కోసం చేయించడం లేదు ఉద్యోగం నాన్న. నీకంటే మా అమ్మాయి నయం. ఆ రోజున కాదన్నందుకు చూడు, ఏదో రోజున రాజేంద్రనని వేయడానికి. మరో కారణం, ఉద్యోగం చేస్తూ ఉంటే కట్నాల బాధ కాస్తైనా తగ్గుతుందని. అది నిజమేనమ్మా, హైదరాబాదే కదా, వెళ్ళు. పోనీ అక్కడ మనకి తెలుసున్న వాళ్ళున్నారు. రేపే ఉత్తరం రాస్తాను. నాన్న రాజీ పడిపోయారు. 2 రోజులు గడిచాయి. నాన్న బలపరచడం వల్ల అమ్మ అయిష్టంగానే అంగీకరించింది నా ప్రయాణానికి. మధ్యాహ్నం 2 గంటలు. సాయంత్రం ఎక్స్ప్రెస్కి ప్రయాణం సిద్ధం చేసుకుంటున్నాను. బయట మోటార్ సైకిల్ ఆగింది. కిటికీలో నుంచి చూశాను. రాజేంద్ర తలుపు తీసి పలకరింపుగా నవ్వి రా అన్నాను. రాజేంద్ర కుర్చీలో కూర్చుని, అత్తయ్య లేదా ఏమిటి అని అడిగాడు. పడుకుంది, లేపుతాను. వద్దు, ఉంటాలే. ఇవాళే వెళుతున్నావా? నేను విస్మయపడ్డాను. రోజూ వచ్చేవాడిలా అడుగుతాడేమిటి? నేను అతన్ని చూసి 10 ఏళ్లైనా అయ్యుంటుంది. మాట్లాడకుండా తల ఊపాను. హైదరాబాదు తరచూ వస్తూ ఉంటానులే నేను. కాఫీ పెడతా నాగు. వద్దు, ఇప్పుడే పెళ్లి భోజనం అయ్యింది. కాస్త మజ్జిగ ఇవ్వు చాలు. రాజేంద్ర మజ్జిగ తాగుతూ ఉండగా నాన్నగారు వచ్చారు. నేను తిరిగి నా పనిలో చొరబడ్డాను. అపరిచితులతో ఎక్కువసేపు మాట్లాడలేను. హాల్లో నుంచి వారి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ ఏడు జయంతికి పెళ్లి చేసేస్తాం. 2 సంబంధాలు రెడీగా ఉన్నాయి. ఒక అతను ఎండి, కట్నం వద్దంటున్నాడు. రెండో సంబంధం మా ఆఫీసర్ గారబ్బాయి, అమెరికాలో చదువుకుంటున్నాడు. ఇవాళో రేపో వచ్చేస్తాడు నాన్న అంటున్నారు. అయితే నాకు పెళ్లి భోజనం తగిలిందన్నమాట. రత్నం కూడా గుడ్డివాడికి బొమ్మరాయిలా కనిపిస్తుంది. అది వాడి కర్మ. ఇంతకీ మీ నాన్న ఇచ్చిన ఆస్తి గంట వాయించేశావా? నీ దయ వల్ల లేదులే. మా నాన్న ఇచ్చిన 10 ఎకరాలు 20 అయ్యింది. ఊర్లో మందుల దుకాణం కొవ్వొత్తుల తయారీ పెట్టాను. త్వరలో టూరింగ్ టాకీసు ఓపెన్ అవుతుంది. నిన్ను పిలుస్తాన్లే మేడ గృహప్రవేశానికి.
గట్టివాడివే, నాన్న నవ్వులో జీవం లేదు మరి. రాజేంద్ర గంట కూర్చుని లేచాడు. జయంతి, ఒకసారి మా ఊరు రండి, రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. వాడి మాటలన్నీ కోతలేనమ్మా, వీడి ముఖానికి అంత రాత కూడానా? నిజం కూపీలాగను నేను అన్నారు నాన్న ఉక్రోషంగా. మనకెందుకు నాన్నా? సాయంత్రం ప్రయాణం. నాన్న బస్టాండ్కొచ్చారు. బస్సు బయలుదేరేదాకా జాగ్రత్తలు చెప్తూనే ఉన్నారు. 7 గంటలు హైదరాబాద్ పయనం. ఇది ఫాల్గుణతో 7 అడుగుల సంబంధానికా అనిపిస్తోంది నాకు. 6 నెలలు గడిచాయి. స్నేహితురాలు పెళ్లికి ముమ్మడివరం వెళ్ళాను. భోజనాలు కాగానే బయలుదేరినా 3 గంటలకు కానీ బస్సు దొరకలేదు. రేవు దాటి కోటిపల్లె వచ్చేసరికి సాయంత్రం 5 గంటలయ్యింది. తిరిగి బస్సు కోసం నిరీక్షణ. చీకటి పడినా బస్సు అయిపోలేదు. ప్రయాణికుల సంఖ్య పెరుగుతోంది. తల భారంగా ఉండటం వల్ల కాకా హోటల్లో టీ బలవంతంగా నోట్లో పోసుకున్నాను. 7 గంటలయ్యింది. ఓ బస్సు వచ్చింది. జనం ఈగల్లా ముసిరేశారు. ఈ బస్సు వెళ్ళదండి, రిపేర్, డ్రైవరు సెలవిచ్చాడు. అందరూ నిరాశపడి కూలబడ్డారు. పల్లె మూగబోతోంది. గోదావరి మీద నుంచి చలిగాలి వీస్తోంది. దగ్గరని ఇలా రావడం ఎంత పొరపాటు చేశానో అనిపించింది. 8 అయ్యాక బస్సు వచ్చింది. బలమున్నవారు ఎక్కారు. నాలాంటి వారు మిగిలిపోయారు. మరో బస్సు వస్తుందని ఎవరో జోస్యం చెప్తున్నారు. ఇంతలో ఓ టాక్సీ వచ్చింది. నలుగురు ఆడవాళ్ళం దాని మీద బయలుదేరాం. 10 మైళ్ళు రాగానే టాక్సీ ఆగిపోయింది. డ్రైవర్ బాగుచేతలోకి దిగాడు. Dirty travel. ఎదురుగా ఉన్న సోడా కొట్టు బెంచీ మీద కూర్చున్నాను. 9:30 అయ్యింది. సినిమా జనంతో రోడ్డు నిండుగా ఉంది. జీవితంలో అప్పుడప్పుడు విస్మయపడే విషయాలు జరుగుతూ ఉంటాయి. నాకు రాజేంద్ర కనిపించడం అలాంటిదే. ఇక్కడున్నావేమిటి? నేనే తేరుకుని అడిగాను. అతడు నవ్వాడు. బాగుంది, మా ఊరొచ్చి నన్నే అడుగుతున్నావన్నమాట. సారీ, నీ ప్రశ్నకి నువ్వే సమాధానం చెప్పే, ఇది నీ వంతు, క్లుప్తంగా చెప్పాను. మా ఊరు మీద నుంచి పోతూ ఇక్కడ దిగకపోతే భగవంతుడు ఒప్పుకుంటాడా? పద ఇంటికి పోదాం. సూట్ కేసుందా? అమ్మ యాత్రలకెళ్ళింది, వచ్చేస్తుంది రేపో మాపో. నేను మొహమాటం పడ్డాను. రాజేంద్ర అంగీకరించలేదు. టాక్సీలో నుంచి సూట్ కేసు తీశాడు. నా తోటి ప్రయాణికులకి టాటా చెప్పి అతన్ని అనుసరించాను. మెయిన్ రోడ్ దిగి ఊర్లోకి నడిచాను. వీధి దీపాలు అక్కడక్కడా మాత్రం వెలుగుతున్నాయి. పల్లె మూగనోము నోస్తోంది. ఇరుకైన సందు దాటి చెరువుగట్టు మీదకొచ్చాం. గుడ్డి వెన్నెల్లో ఆ నిశ్శబ్దంలో నడవడం థ్రిల్లింగ్గా ఉంది నాకు. శివాలయం పక్కగానే రాజేంద్ర ఇల్లు. అరుగు మీద ట్యూబ్లైట్ వెలుగుతోంది. ఇద్దరు పాలేర్లు రాజేంద్రని చూసి లేచారు. ఒకడు పెట్టె అందుకున్నాడు. నాగన్న, నీళ్ల పొయ్యి అంటించరా, అమ్మగారు స్నానం చేస్తారు. పంతులుగారి యశోదని కేకెయ్యి, చుట్టాలొచ్చారని చెప్పు, వంట సంగతి చూస్తుంది. నేను భోంచెయ్యను, మధ్యాహ్నం పెళ్లి భోజనంతో బరువుగా ఉంది. దారిలో ఎన్ని సోడాలు తాగానో. ఇంట్లోకి రాగానే అన్నాను. పెరుగు పోసుకుని తిను ప్లీజ్.
సరే, బోన్విటా తాగు, ఊరికే పడుకుంటే నీరసం రాదు. స్నానం చేసి బట్టలు మార్చుకోగానే చిరాకు తగ్గింది. రాజేంద్ర బోన్విటా తీసుకుని ఎదురు గదిలో పక్క వేయించాను అన్నాడు. నా గురించి నీకు శ్రమ ఆయే నొచ్చుకుంటూ అన్నాను. మేము శ్రమజీవులం కదా టాటా. రాత్రి నిద్ర పాడు చేయడం నా అభిమతం కాదు. పొద్దుట మాట్లాడుకుందాం. రాజేంద్ర వెళ్ళిపోయాడు. శయ్య ఎక్కగానే కళ్ళు మూసుకున్నాయి. ఎండ పెళ్ళుమంటూ ఉండగా మెలకు వచ్చింది. అలారం 8:15 చూపిస్తోంది. దిగ్గున లేచాను. అపరిచితమైన ఇంట్లో తడుముకుంటూ పెరటి వైపుకొచ్చాను. రాజేంద్ర స్టవ్ మీద కాఫీ పెడుతున్నాడు. ఎలుకలు దోమలు నిన్ను నిద్రపోనిచ్చాయా? రాజేంద్ర అడిగాడు. తల ఊపి ముఖం కడుక్కొనొచ్చాను. నేను పెడతాలే కాఫీ. ఎందుకు? అయిపోయింది. అతిథి చేత పనులు చేస్తామా? వంట కూడా నువ్వే లాగించేస్తావా? చేయగలను, కానీ నీకు సమస్య కావచ్చు, ఇండైజెషన్. అందుకే వంట మనిషిని రమ్మన్నాను. అదిగో 1000 ఏళ్ల ఆయుష్ వచ్చేసింది. వెనక్కి తిరిగాను. 50 ఏళ్ల ముసలమ్మ నడ్డి వంగిపోయింది. కనకమ్మ, ముందర టిఫిన్ చెయ్యాలి రాజేంద్ర పురమాయించాడు. నేను స్నానం చేసేసరికి 9 అయ్యింది. కనకమ్మ పెసరట్టు ఉప్మా తెచ్చింది హాల్లోకి. టిఫిన్ బాగుంది కూడా. అయితే ఇప్పుడు మీ నాన్న చూసిన సంబంధాల్లో ఏదో ఒకటి చేసుకుంటావన్నమాట. చురుగ్గా చూశాను. పూర్వం నాకు ఆ ఉద్దేశం లేదనా? కరెక్ట్. ఫాల్గుణ కోసమే కదా హైదరాబాదు పోయావు. నేను మాట్లాడలేకపోయాను. నా అంతరంగిక విషయం ఇతడికి ఎలా తెలిసింది? ఎవరు చెప్పారు? చర్చించ బుద్ధి కాలేదు నాకు. ఫాల్గుణ బ్యాంకు సొమ్ము దుర్వినియోగం చేశాడు. పీకల మీదకొచ్చి 40,000 నిన్ను అడిగాడు. నీ దగ్గర లేదు. వాళ్ల మేనమామ కుంటి కూతుర్ని ఎరపెట్టి డబ్బిచ్చాడు. ఫాల్గుణ పెళ్లి కొడుకయ్యాడు. నేను తినడం ఆపి, ఎలా తెలిసాయి ఇవన్నీ నీకు? అడిగాను. నీకు తెలియనివి నాకు చాలా తెలుసు. ఫాల్గుణ దూరమయ్యాడని నీకు బాధ లేదు. అతడి క్యారెక్టర్ లూజ్ అని తెలియగానే నీ ధోరణి మార్చుకున్నావు. ఫాల్గుణ మీద నీకు అభిమానం స్థిరంగా ఉంటే 40,000 నేనే ఇచ్చేవాణ్ణి. మధ్యన నీకెందుకు? మొదట్నుంచి నీ కోసం పాటుపడ్డాను కాబట్టి. వాట్? రాజేంద్ర కోసం జీపులో నలుగురైదుగురొచ్చారు. భోజనానికి వస్తాను అని వాళ్లతో వెళ్ళిపోయాడు. వీక్లీ చదువుతున్నా దృష్టి నిలబడలేదు. నా కోసం చేశానంటున్నాడు రాజేంద్ర. ఏం చేశాడు? అంతా మిస్టరీ లాగుంది. రాజేంద్ర తిరిగొచ్చేసరికి 1:30 అయింది. అప్పటిదాకా ఏదో నవల చదువుతూ కూర్చున్నాను. వంట మనిషి ఇద్దరికీ వడ్డించింది. నాకు ఆకలి కంటే అశాంతిగా ఉంది. పొద్దుట రాజేంద్ర అన్న మాటలపై అడుగుదామనుకున్నాను. రాజేంద్ర చాలా అలసటగా కనిపించాడు. 3ంటికి వెళ్ళిపోతున్నాను అన్నాను మెల్లగా. రాజేంద్ర తలెత్తాడు. నిన్ను తోటకి తీసుకువెళ్దామనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ వస్తావేమిటి? 3ంటికి టీ తాగి బయలుదేరదాం. ఇంటికి ఎడం వైపుగా కొత్త మేడ తయారవుతోంది. రంగులు వేస్తున్నారు. ఇల్లు చూద్దుగాని రా అన్నాడు రాజేంద్ర. తర్వాత ఓ మైలు దూరంలో ఉంది తోట. రాజేంద్ర కొబ్బరి బొండాలు తీయించాడు. తోటంతా తిరిగాక ఎత్తు దెబ్బ మీద కూర్చున్నాం. దూరంగా దిగువనున్న ఆకుపచ్చటి చేలు కన్నుల పండుగగా కనిపిస్తున్నాయి. ఎలా అడగాలా అని ఆలోచిస్తున్నాను. నీకోసం నేను ఏదో చేశాననడం నీకు ఆశ్చర్యంగా ఉంది కదూ? ఇవన్నీ నీకు అబద్ధమనిపిస్తోంది అవునా? రాజేంద్ర అడిగాడు. నేను మాట్లాడలేదు. నువ్వు స్కూల్ ఫైనల్ చదువుతూ ఉండగా ఒకసారి మా ఊరొచ్చావు. కాలేజీలో చదివి తర్వాత ఉద్యోగం చేస్తానన్నావు. అందుకే మావయ్య పెళ్లికి అడిగినా తిరస్కరించాను. ఆ కసితో నిన్ను చదివించాడు. నీ ఉద్యోగం కూడా అప్లికేషన్ పెడితే రాలేదు. 5,000 నేను చదివించాను. నీ ట్రాన్స్ఫర్ విషయం ఫాల్గుణ ఏం చెయ్యలేకపోతే నేనే సాయం పట్టాను. అదంతా నీకు ఎందుకు తెలియజేయలేదంటావు? ఒకరి సాయం స్వీకరించవని. నా మీద నీకెందుకు ఇంట్రెస్టు? రాజేంద్ర నవ్వాడు. కొన్ని ప్రశ్నలకి జవాబులు మాటల్లో దొరకవు, మందహాసాల్లో వెతుక్కోవాలి. నా మనసంతా గజిబిజిగా ఉంది. రాజేంద్ర బొమ్మ రకరకాల కోణాల్లో కనిపిస్తోంది. ఇతడేనా నా జీవన శిల్పి? చీకటి పడుతూ ఉండగా ఇంటికొచ్చాం. రాజేంద్ర మేడ చూపిస్తానన్నాడు. తల పోటుగా ఉందని వచ్చి పడుకున్నాను. ఏది మార్గం, ఏది రాజమార్గం? ఉద్యోగినిగా అక్కడ ఉదయం లేచి ఇంటి చాకరీ చేసుకుని ఆఫీస్కి పరిగెత్తడం, సాయంత్రం అలసటగా ఇంటికొచ్చి తిరిగి ఇంటి పని, 2 మెతుకులు తిన్న వెంటనే వెర్రి నిద్ర. ఆలోచించే వ్యవధి కూడా లేదు. అది స్వాతంత్రం కాదు, బానిసత్వం. స్వేచ్ఛనే పంచదార పూత పూసుకుని విషాన్ని మింగుతున్నాం. నిన్న నేడు రేపు ఒక్కటే, మార్పు ఏమీ ఉండదు. ఆలోచనలతో నిద్ర పట్టేసింది. 5 గంటలకి కోడి కోతతో మెలకు వచ్చింది. తలుపు తీసి అరుగు మీదకొచ్చాను. నిద్రించిన పల్లె మేలుకుంటోంది. ఉషోదయం కన్నుల పండుగగా ఉంది. దేవళంలోని గంటలు స్పందనంగా ఉన్నాయి. రాజేంద్ర దగ్గరకొచ్చాడు. అప్పుడే లేచావే? రాత్రి భోజనానికి ఎంత పిలిచినా పలకలేదు. నిద్ర పట్టేసింది. మరో గంటలో ప్రయాణమయ్యాను. నేను కాఫీ తాగుతూ ఉండగా మా కొత్త ఇల్లు చూడవా ఏమిటి? రాజేంద్ర వచ్చాడు. చూడాలని లేదు, విస్మయంగా చూశాడు. నీకు ఇక్కడ ఏమైనా కష్టం కలిగితే మన్నించు జయంతి. నువ్వు చూడకుండా వెడితే నాకు శాంతి ఉండదు. పాలేరు సూట్ కేసుతో ముందుకు నడిచాడు. నేను గుమ్మాలు దిగాను. రాజేంద్ర అశాంతిగా నన్ను అనుసరిస్తున్నాడు. అతడి దగ్గరగా నడిచి గృహప్రవేశానికి జంటగా చూద్దాం, ఇంటికి దీపం ఇల్లాలే కదా మెల్లగా అన్నాను. జయంతి, నా కోసం శ్రమపడేవాడిని దాటిపోతానా? పెళ్ళి నీకిష్టమేనా? నేనేం రంభా ఊర్వశిని కాను మరి, కొంటెగా నవ్వుతూ అన్నాను. అంతకంటే ఎక్కువ. రాజేంద్ర నన్ను దగ్గరికి తీసుకున్నాడు. ఆగు మరి, ఇది రోడ్డు. మేమిద్దరం జంటగా రావడం చూసి అమ్మా నాన్న తెల్లబోయారు.
శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.